ఓకే అవిటి వర్గీకరించిన సిస్టర్ వారి పేరు లీనూర్ వర్మ సిస్టర్ కు వికముకు 93 మర్జున్ యంగల్ యంగల్ 100 నుండి வந்தவங்க ఆ రామ촌 నుండి అమ్మయ్యత ಬಂದவங்க నేల తో బతుకగా వేదిక అవరే ఎల్లルコ ఎనలవారత నంటి సిలులు విడికింది అది ఓడి పిల్లగాలి ఇని హాస్తిది చారుకి చెయ్యనిది నేనేకు గని ఉంటది

हाँ बिल्कुल ठीक है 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 ठीक তাৰি <laughs>